తడ్కల్ హిందూ సంఘాల ఆధ్వర్యంలో సంపూర్ణ బంద్. సంగారెడ్డి జిల్లా కంగ్టి మండల పరిధిలోని తడ్కల్ గ్రామంలో హిందూ సంఘాల ఆధ్వర్యంలో బుధవారం బంద్ నిర్వహించారు. ఈ సందర్భంగా హిందూ సంఘాల నాయకులు మాట్లాడుతూ బంగ్లాదేశ్లో జరుగుతున్న హిందూ దేవాలయాలపై హిందువులపై దాడులకు నిరసనగా హిందువుల ఐక్యత చాటడం కోసం, హిందువులంతా ఏకం కావడం కోసం, హిందూ శక్తి ప్రపంచాన్ని తెలపడం కోసం దేశవ్యాప్తంగా జరుగుతున్న ఆందోళనలో భాగంగా తడ్కల్ గ్రామంలో సంపూర్ణ బంద్ చేపట్టడం జరిగింది. గ్రామంలోని వాణిజ్య, వ్యాపార, విద్యా సంస్థలు స్వచ్ఛందంగా బంద్ నిర్వహించారు. మన దేశ సమగ్రతను, హిందువుల ఐక్యతను చాటి చెప్పేందుకై ప్రతి ఒక్కరూ ఈ బంద్లో స్వచ్ఛందంగా పాల్గొనడం జరిగిందని అన్నారు. ఇలాంటి సంఘటనలు హిందువులపై మరెక్కడా జరగకుండా ఉండేలా యావత్ ప్రపంచానికి తెలియజెప్పే విధంగా ఈ బంద్ నిర్వహించామని అన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీరామ్ యువజన సంఘం, జై హనుమాన్ యువజన సంఘం, జై గణేష్ యువజన సంఘం, కాపర్తి ఆంజనేయులు, రమేష్ గౌడ్, మామిడి పండరి రెడ్డి, కృష్ణ, అంజయ్య, చారి, దత్తురావు, జ్ఞానేశ్వర్ గౌడ్, మాడ రమేష్ తదితరులు పాల్గొన్నారు.
గ్రామంలో హిందూ సంఘాల ఆధ్వర్యం లోపల యువకులంతా కూడా బాంగ్లాదేశ్లో మారణ హింసాకాండ జరుపుతున్నటువంటి తరుణంలో ఈరోజు బాంగ్లాదేశ్ హిందువులకు మద్దతుగా ఇక్కడ ఉన్నటువంటి హిందూ సంఘాల, యువజన సంఘాల నాయకులతో పాటు హిందూ సంఘాల నాయకులంతా కూడా మూకుమ్మడిగా స్వచ్ఛందంగా ఈ గ్రామం అంతా కూడా వర్తక, వ్యాపార, తర్వాత విద్యా సంస్థలంతా కూడా బంద్ చేయించి స్వచ్ఛందంగా బంద్ నిర్వహించడం జరిగింది. అందుకు బంగ్లాదేశ్లో మారణ కాండ జరుగుతున్నటువంటి హిందువులకు పక్షాన నిలబడి మేము మీకు సైతంగా మేము ఉన్నామని చెప్పేసి ఆ తరుణంలో పట్టినే అందరూ కూడా ఇక్కడ ఈరోజు స్వచ్ఛందంగా బంద్ నిర్వహించి ఆ హిందువులకు మద్దతుగా మేము కూడా మీ వెంటనే ఉంటామని చెప్పేసి ఈరోజు హిందూ సంఘాల ఆధ్వర్యంలో తెలియపరచడం జరిగింది. కాబట్టి ఇక ముందు ఇటువంటి అల్పసంఖ్యాకులు ఉన్నటువంటి హిందువులకు ఎక్కడైనా కానీ మతోన్మాదంతో వారిపై దాడి చేసినట్టుగైతే తీవ్రంగా ఖండించి అట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళకు ఉపేక్షించేది లేదు అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ఆర్మీ కానీ అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ కానీ హిందువులకు తక్షణమే రక్షణ కల్పించాలని చెప్పేసి హిందూ సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు తడకల్లో స్వచ్ఛందంగా బంద్ పెట్టేసి వాళ్ళకి మద్దతుగా నిలవాలని చెప్పేసి, హిందువులకి మద్దతుగా నిలవాలని చెప్పేసి మళ్ళీ అక్కడ ఉన్నటువంటి ఆర్మీని, అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నారు.
बोलो माता की जय। भारत माता की जय। बोलो भारत माता की जय।